రాజన్న సిరిసిల్ల జిల్లా వెమ్లవాడ పట్టణంలో ఇంటి నిర్మాణాల కోసం ఇసుక పర్మిషన్ ఇవ్వాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు ఆధ్వర్యంలో ఎంఆర్ఓకి వినతి పత్రం అందించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటి నిర్మాణాలకు ఇసుక పర్మిషన్ ప్రభుత్వం ఇవ్వాలని ఇసుక లేకపోవడంతో ఇంటి నిర్మాణ పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయి కార్మికులు ఉపాధి కోల్పోయారన్నారు ప్రభుత్వం వెంటనే స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని ఇసుక పర్మిషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో లక్ష్మి కనకవ్వ మల్లేశ్వరి మల్లేశం పరశురాములు కార్మికులు ఉన్నారు జిల్లా మహిళవాడలో ఈరోజు ప్రధానంగా చూసుకున్నటువంటి అడ్డాల మీద పది గంటలైనా కూడా కూలి దొరకలేని పరిస్థితి ఉన్నది అడ్డాల మీద మేము గతంలో కూడా గత ప్రభుత్వానికి ఎన్నో దరఖాస్తులు పెట్టి ఇలా ఉపాధి లేదు కార్మికులకు వలస కార్మికులు వచ్చి స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువైందని కూడా చెప్పడం జరిగింది ఇలా అడ్డాల మీద తాగునీటి సౌకర్యం సల్వేంద్రం ఎండలు కొడుతూ ఉన్నాయి ఇలా కార్మికులు వస్తే సల్వేంద్రం లేని పరిస్థితి అదే విధంగా ఇలా ఉసుకే కోసం చూసుకుంటే ఊలే వాగు పక్కనే కానీ ఊలెకు ఉసుకెరని పరిస్థితి మేము ఒక్కడే చెప్తా ఉన్నాం ప్రధానంగా ఎంఆర్ఓ గారు ఇలా రోజు ప్రతి రోజు కూడా ఉసుక పర్మిషన్ ఇవ్వాలి ఉసుక ట్రాక్టర్లకు ఇలా కూలీలు అనేది అడ్డల మీద కచ్చి మరిపోవడం జరుగుతూ ఉంది ఇలా రికార్డు దొక్కడని బతుకులు జేఎస్టీ పేరు పెట్టి ఇలా కార్మికులకు నిత్యావసర కూడా నిత్యని వీడి రేటు పెంచినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఇలా ప్రధానంగా మేము ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కల్పించాలి బీహార్ యూపీ కూలీలు వచ్చి స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువైంది అదేవిధంగా ఉష్క పర్మిషన్ ప్రతి రోజు కూడా ఉష్క పర్మిషన్ ఇవ్వాలని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం వెంటనే ప్రతి రోజు కూడా ఉష్క పర్మిషన్ ఇవ్వాలి అదేవిధంగా ఇలా కూలీలకు ప్రమాదం జరిగితే చాలా వరకు ఇక్కడ చూసినా కూడా ఇలా హెల్త్ కార్డులు లేవు హెల్త్ కార్డులు అనేది ప్రధానంగా ఏర్పాటు చేయాలి అదేవిధంగా సల్వేంద్రం వీళ్ళకు లేబర్ కార్డు కూడా ప్రతి వాళ్ళకు లేని వాళ్ళకు అరంగు లేని వాళ్ళకు లేబర్ కార్డులు కూడా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది